హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మా అమ్మకి కావిడి ఎత్తిస్తున్నామండి.
మేము ఇంతాకి కావిడి ఎందుకు ఎత్తామంటే Subramanyam swami కొండకు వెళ్ళాలని ఎత్తినారు.
కావిడికి ఎలా అట్లా ఏమన్నా Subramanyam swami కొండకి వెళ్తే కావిడి ఎత్తారు, మొక్కుంటే కావిడి ఎత్తారు కదండి. అమ్మకి మొక్కు పడి ఉన్నింది, కావిడి ఎత్తాం. కావిడి చాలా మందికి రాదండి. నేను ఇప్పుడు చూపించిన విధంగా కావిడిని పూర్తి చేసుకోండి. చాలామందికి తెలియదండి కావిడి ఎలా చేయాలి అని. కాబట్టి వాళ్ళ కోసం అని చిన్న షార్ట్ అనేది నేను చూపిస్తున్నాను. ఇలా పూర్తి చేసుకోండి కావిడి. ఫస్ట్ వచ్చి కావిడిని గంటలు ఉన్నాయి కదండి, ఆ గంటలు నల్లగా ఉంటాయి. వాటిని పీతాంబరంతో బాగా కడిగి బొట్లు కూడా బాగా కడిగేయండి. ఇలా కడిగేసినాక ఇలా మరుసటి ముందు రోజు కడిగి పెట్టుకోవాలి. తెల్లారుజామున లేసినాక ఇలా పూర్తి చేసుకోవాలండి. కావిడికి అంతా గంధం వేసి పూర్తి అంతా మొత్తం ఎక్కడ తలప లేకుండా పూర్తి చేసి కావిడి కింద బొట్లు పెట్టేసి ఇక్కడ బొట్లో కూడా ఇలా బొట్లు పెట్టేసి ముందుగా నీ గుడ్డలు వచ్చి పసుపు దాంట్లో పసుపులో దేపుకోవాలండి. ఉతుక్కొని ఇలా దేవేసిన దాన్ని ఇలా కట్టేయాలి. కట్టేసినాక ఇలా మూడు పక్కల మళ్ళీ ఇలా గంధం బొట్లు పెట్టేసేయాలండి. పెట్టేసి కావిడి అనేది బాగా కింద పడకూడదండి. కింద పడకుండా మనం సెట్ చేసుకోవాలి. అది కావిడికి అయిపోయినాక ఈ కావిడి బొట్లు వచ్చి కావిడికి కట్టేసినామండి. కట్టేసినాక ఇలా వచ్చింది. ఇలా కావిడికి పూలన్నీ ఇలా పెట్టేయాలండి. కావిడిని కింద పెట్టకూడదు. కావిడి తయారైనాక ఇలాగే దేని మీద ఇలా అడ్డంగా ఇలా పెట్టుకోవాలండి. కావిట్లో వచ్చి కావిడికి పూలు పెట్టేసినాక దక్షిణ 101 రూపాయి కానీ 216 కానీ పెట్టుకోవాలి. కావిడిలో ఇలా ఇలా 3 రకాల పళ్ళు అవి పెట్టుకోవాలండి. అలాగే టెంకాయ కూడా పెట్టుకోవాలి, పసుపు కుంకుమ పెట్టుకోవాలి. అలాగే పెట్టుకున్నామండి. పెట్టుకున్నాక ఇంకా ఇంట్లో దీపారాధన చేసినాక కావిడికి కూడా ఇలా ఊదిగడ్డలు పెట్టేసి ఇలా కర్పూరం హారతి ఇచ్చేసాను. ఇంకా స్టార్ట్ అయిపోయాను కొండకి.